ప్రధానమంత్రి గారికి అంత అంత చెప్పే టైం లేదు కాబట్టి మేము ప్రధానంగా రెండు ఒకటి మెయిన్ మాకు ప్రధానమైన ఎందుకంటే రాయలసీమ ప్రజలు వాల్మీకి ఎక్కడ ఆంటపూరి జిల్లా కర్నూలు జిల్లా ఎక్కువ మంది శాతం ఉన్నాం కాబట్టి ఫస్ట్ మమ్మల్ని ఎస్టీ ఎందుకంటే ఆయన అనుకుంటే గంట సాలు ప్రధాన గారు అనుకుంటే గంట సాలు ఆ గంట సేపు ఒక సంతకు పెడితే అయిపోతుంది మేము ఎస్టీలో ఎందుకంటే చానా ఏళ్ళ నుంచి దాదాపు డెబ్బై ఏడు నుంచి మా ఎందుకంటే ఐదు జిల్లాలు ఎస్టీలో ఉన్నారు ఏడు జిల్లాలు బీచ్లో ఉన్నారు అందుకోసం ప్రధానంగా దాని మీద అడిగినాను అదేవిధంగా మెడికల్ కాలేజీ ఎందుకంటే మన పేద ప్రజలు చాలా అసలు డబ్బు పెట్టి కొనలేరు మెడికల్ కాలేజ్ సీట్లు కొనాలంటే చదువుకునే పిల్లలు చాలా మంది పేదలు ఉన్నారు అయినా కానీ దాని మీద ఇచ్చినాము అదేవిధంగా ఈ కురువ కురువు మాదాసు కురువు కానీ వాళ్ళని కానీ ఎస్సీలో పోరాడుతున్నారు మూడు అంశాల మీదే మేము ప్రధానికి ఎందుకంటే ఈ డెవలప్మెంట్ అంటే రాష్ట్రం చూసుకుంటారు ప్రధాని చూసుకోలేరు కదా ఆయన ఏమైనా నిధులు ఇచ్చేవాడు అలాంటిది ఎక్కడికి చంద్రబాబు పక్షపాతం చూపిస్తున్నాడు ఎందుకంటే కనీసము నన్ను ఎమ్మెల్యేగా పరిచయం చేయలేని వ్యక్తి సీఎం అలాంటి వ్యక్తి మాకి మా ఆడవా డెవలప్మెంట్ ఎప్పుడు చేస్తారు ఆయన మేము ఖచ్చితంగా మా రెండు వేల తొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా అధికారులకి మోస్తాము ఖచ్చితంగా ఆలూరిని నీళ్లు రోడ్లు చాలా ప్రాధాన్యత ఎందుకంటే మొన్ననే జగన్ సార్ కలిసి సార్ రోడ్లు నీళ్లు ఖచ్చితంగా మాకు ఇచ్చే విధంగా నేను ఆయన కోరినాను ఆయన కానీ ఖచ్చితంగా సానుకూలం స్పందించి నెక్స్ట్ ఆలూరు కాన్షియస్ హార్మన్లలోన రోడ్లు నీళ్ళు కొరత లేకుండా చూసుకుంటామని మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాకు హామీ ఇచ్చినారు కాబట్టి వాళ్ళు చేయరు ఎందుకంటే ఒక సీఎం గారు ఒక మనిషిని పరిచయం చేయలేని వ్యక్తి ఈరోజు మాకు డెవలప్మెంట్ చేస్తా అంటే మేము ఎట్లా ఒప్పుకుంటాం ఖచ్చితంగా స్పందించారు మీరు కాల్చు ఫోటో చూపిస్తా ఆయన నన్ను ఆ దగ్గర పిలుచుకొని ఎక్కడ లోకేష్ గారిని మాత్రమే చేతులకు నాకు ఆ స్పందించిన దానికేగా ప్రధానమంత్రి అయినాక దేశానికి రాజు చేతులకి చేయించి ఖచ్చితంగా నాకు మాటిచ్చుకున్నాడు చూడండి ఇది అబద్ధమా ఏమీ అన్న అంటారు అసలు మోడీనే కలవలేదు అంటారు ఇది ఏమన్యాయం అన్యాయమే అబద్ధం ఎంత ఎందుకు అబద్ధాలు చెప్తారు ఒక మీడియా ఛానల్ రాష్ట్రంలో రెండు రాష్ట్రాలను పెద్ద ఛానల్ ఇది మన రాధాకృష్ణ గారు ఇట్లా ఇలా ఇలాంటి వాళ్ళని ఎందుకు పెట్టుకున్నారు నాకు అర్థం కాదు ఇట్లా వాళ్ళు ఖచ్చితంగా తీసేస్తే ఒక మీడియాని అది ఆంధ్రప్రదేశ్ కానీ బాగుపడతాయనే విధంగా నేను ఈరోజు మీ మీడియా ముఖంగా చెప్తున్నాను ఇంత అన్యాయమా ఫోటోలు వచ్చేసి రెండు వేలు నిన్నే రావాలి ఫోటోలు మా ఫోటోలు అసలు అందజెట్లేదు ఎందుకంటే వాళ్ళు పేపర్ కానీ టీవీలో హైలైట్ చేసుకుపోయిన విధంగా మోడీ గారు ఫోటో కలిసిన ఫోటో నాకు నాకు పంపలే ఇప్పుడు ఈరోజు ఇప్పుడు వచ్చింది ఫోటో ఇంత అన్యాయమానం ఇంత అన్యాయమా ఇంత దుర్మార్గమా